May 15వ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి ఒక వ్యక్తిగతంగా సమాచారం అయితే అందుతుంది. వ్యక్తిగత విషయాల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అయితే. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. అయితే కుంభరాశి వారికి ఉంది. అలానే కుంభరాశి వారి యొక్క ప్రేమ విషయంలో ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది. ఇక కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని మాత్రం తప్పకుండా చూడండి. కుంభరాశి వారు ఈ వీడియోని చూడటం వల్ల మీకు అదృష్టం ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే మీరు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో అది తెలుసుకోగలరు. అలానే ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలో కూడా కుంభరాశి వారికి ఇక ఖచ్చితంగా కూడా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, అలానే పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశి జాతకుల యొక్క విషయానికి వస్తే గనక అన్నింటిలో కూడా చాలా చురుగ్గా, చాలా చక్కగా పనిచేస్తూ ఉంటారు. చాకచక్యంగా పనులను పూర్తి చేస్తూ ఉంటారు. ఇక కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నిజానికి కల్మషం అనేది ఉండదు. పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకసారి ఏదైనా సరే పట్టుబట్టారు అంటే సాధించే అంతవరకు కూడా వీరు నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. వీరి పట్టుదలే ఖచ్చితంగా వీరికి. ఇక ఈ రాశి వారికి పట్టుదల భావం అధికంగా ఉంటుంది. పట్టుదలతో ఏదైనా సరే సాధించగలం అనేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరి దరిద్రం అయితే ఈ సమయంలో పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా కొన్ని వ్యక్తిగత సమాచారాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యక్తిగతంగా ఏవైనా సమాచారాలు మాత్రం ఎవరితో పంచుకోకండి. మీ పర్సనల్గా ఏవైనా ఉంటే సమాచారం, ఆ సమాచారాన్ని ఎప్పుడూ కూడా ఇతరులతో అస్సలు పంచుకోవద్దు. ఎందుకంటే ఏ వ్యక్తులు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవ్వరికీ తెలియదు. కనుక మీరు పొరపాటున కూడా వ్యక్తిగతమైనటువంటి సమాచారాన్ని మాత్రం ఎవ్వరికీ చెప్పుకోవటం మంచిది కాదు అని చెప్పుకోవచ్చు.
అదేవిధంగా మీ యొక్క జీవితంలో అలానే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వ్యక్తిగతమైనటువంటి విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మిగతా విషయాలకి వస్తే గనక మీకు ప్రేమ విషయానికి వస్తే గనక ఖచ్చితంగా మీరైతే ప్రేమ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే మీరు ప్రేమించినటువంటి అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఈ సమయంలో పాజిటివ్గానే రియాక్ట్ అవుతారని చెప్పుకోవచ్చు. ఇలా అంటే మీకు ఈ సమయంలో అనుకూలత మాత్రం ఎక్కువగా ఉంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే మీకు ఉన్నాయి. కాబట్టి మీకు ఉద్యోగ పరంగా చూసుకున్న అలానే మీ యొక్క లవ్ విషయం గురించి అయినా సరే మీకు ఖచ్చితంగా అనుకూలత అనేది ఉంటుంది. అదేవిధంగా మీ ఇంట్లో అంటే ఒప్పించుకోవచ్చా, చెప్పవచ్చా అని అంటే గనక ఖచ్చితంగా కూడా ఒప్పించుకోవచ్చు. ఈ సమయం అనుకూలంగానే ఉంది. కానీ చాలా జాగ్రత్తగా మాత్రం ఉండండి. ఇక కుంభరాశి వారికి ఈ అంటే చాలా అంటే చాలా బాగుంది ఈ సమయం. ముఖ్యంగా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు రహస్య విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. రహస్య విషయాలను మాత్రం ఎవరితో చెప్పుకోవడానికి ప్రయత్నించవద్దు. చాలా రహస్యంగా ఉండడానికే ప్రయత్నించండి. మీరు ఎంత రహస్యంగా ఉంటే అంత మంచిది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు అంటే వ్యక్తిగతమైనటువంటి సమాచారాన్ని ఇతరులకి చెప్పటం వల్ల అది మీకు ముప్పుని తెచ్చే అవకాశం ఉంటుంది. కనుక వ్యక్తిగత సమాచారాన్ని ఎవ్వరికీ కూడా చెప్పకండి. మీరు ఏదైతే అంటే ఇతరులతో మాట్లాడగలుగుతారో అది మాత్రమే మాట్లాడండి తప్ప మీ యొక్క పర్సనల్ విషయాలను మాత్రం ఎవరితో కూడా షేర్ చేసుకోవద్దు. ఈ సమయంలో మీకు నమ్మక ద్రోహులే ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే నమ్మించి మోసం చేసేటటువంటి వ్యక్తులు మీ చుట్టూరే ఉన్నారు. కనుక మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అని కూడా గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి మీకు ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోయి మీ జీవితం బాగుంటుంది. మీకు ఆర్థిక విషయంలో చూసుకున్నా అలానే మీకు పర్సనల్ విషయాలు చూసుకున్న అన్ని విధాలుగా బాగుంది. కానీ నమ్మక ద్రోహులు ఎక్కువైపోవటం వల్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ ఎదుగుదలని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు చాలా ఎక్కువగా ఉన్నారు మీ చుట్టూ. కాబట్టి మీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులు మిమ్మల్ని ఎక్కువగా టార్గెట్ చేస్తూ ఉంటారు. మీ యొక్క పర్సనల్ విషయాలను తాము అంటే అన్నీ కూడా తెలుసుకొని తర్వాత మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీ యొక్క పర్సనల్స్ ఏవైతే ఉంటాయో వాటిని అంటే.